జాయింట్ కమిషనర్ సేల్ టాక్స్ నెల్లూరు వారి ఆదేశాల మేరకు కావలిపట్నం స్థానిక ఎస్బీఐ బ్యాంక్ వెనకాల గల కట్ పీసెస్ అసోసియేషన్ కళ్యాణ మండపం నందు ఎగ్జిబిషన్ కమ్ సెల్ కార్యక్రమం నిర్వహించారు టీవీలు ఏసీలు తగ్గించిన రెట్లతో పాటు దీపావళి ఆఫర్లతో అతి తక్కువ ధరలకు అమ్మబడుతున్నాయని కావున ప్రతి ఒక్కరూ ఎగ్జిబిషన్లో పాల్గొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు కోరారు ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ స్టేట్ టాక్స్ కావలి సర్కిల్ పిఎస్ఎస్ వరప్రసాద్ డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్లు జ్యోతి విజయలక్ష్మి గూడ్స్ సర్వీస్ టాక్స్ ఆఫీసర్ రమేష్ సేల్స్ టాక్స్ ఆడిటర్ రాజేంద్ర ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తట్టపర్తి రమేష్ వ్యాపారస్తులు సువర్ణ హోం నీడ్స్ శ్రీనివాసులు పద్మ ఏజెన్సీ సుబ్బారావు పాదత్తి ప్రసాద్రావు బలసా ప్రసాద్ తటవర్తి సురేష్ బసవమోహన్ తదితరులు పాల్గొన్నారు

నమస్కారం ఈ ఎలక్ట్రానిక్ ఎగ్జిబిషన్ అరేంజ్ చేసే కావలి ఎలక్ట్రానిక్ షాప్స్ వారికి ముఖ్యంగా నన్ను అతిథిగా పిలిచినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను అదేవిధంగా ఈరోజు ఈ యొక్క పేద మధ్యతరగతి ప్రజలకి డబుల్ ఇంజిన్ సర్కార్ వారు ఏర్పాటు చేసిన జిఎస్టి ప్రోగ్రాము చాలా ఆనందదాయకం ఇది దేశవ్యాప్తంగా కూడా ఈరోజు పేద మధ్య తరగతి కుటుంబాల వారు అద్భుతమైన అవకాశం ఇచ్చారు గవర్నమెంట్ అటు సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ అయితే ఈ యొక్క జిఎస్టీ వల్ల ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారాన్ని తగ్గిస్తూ ఉంది ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి ఇంతకుముందు జిఎస్టీ లో నాలుగు స్లాబ్లు ఉన్నాయి ఇప్పుడు రెండు స్లాబ్లు చేశారు వాటిని అదేవిధంగా నాలుగు వందల పది వస్తువుల మీద కూడా రేటు తగ్గించడం కూడా జరిగింది ముఖ్యంగా పేద మధ్య తరగతి కుటుంబాల వారు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అదేవిధంగా కావలి పట్టణ ప్రజలు కానివ్వండి కావలి నియోజకవర్గ ప్రజలు కానివ్వండి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము అదేవిధంగా ఇక్కడ అధికారులు అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం అదేవిధంగా ఏర్పాటు చేసిన ఎలక్ట్రానిక్ షాప్స్ వారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం సూపర్ సేవింగ్స్ అనేటటువంటి కార్యక్రమంలో భాగంగా కావలి ఎలక్ట్రానిక్స్ అసోసియేషన్ వారు ఈ రోజున ఎగ్జిబిషన్ కమ్ సేల్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది కళ్యాణ మండపంలో ఈ రోజున ఎగ్జిబిషన్ సేల్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు పది పది రెండు వేల ఇరవై ఐదు నుంచి పదకొండు పది రెండు వేల ఇరవై ఐదు వరకు రెండు రోజులు ఇక్కడ ఈ ఎగ్జిబిషన్ సేల్ కార్యక్రమం జరుగుతుంది భారతదేశం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ యొక్క జిఎస్టి టూ పాయింట్ ఓ అనేటటువంటి సంస్కరణలలో భాగంగా ప్రభుత్వం నాలుగు పన్ను రేట్లను రెండుగా తగ్గించి పన్నెండు ఇరవై ఎనిమిది అనే పన్ను రేట్లను పూర్తిగా రద్దు చేసి ఐదు పద్దెనిమిది అనేటటువంటి పన్ను రేట్లను మాత్రమే ఉంచుతూ సామాన్యులకు ఎంతో ఉపయోగకరమైనటువంటి ఈ సంస్కరణ తీసుకురావడం జరిగింది అందులో భాగంగా ఈ ఎలక్ట్రానిక్ వస్తువులు ఈ కమ్యూనికేషన్ రంగంలో నిత్యావసరాలుగా ఉన్నటువంటి టీవీలు కానీ ఏసీలు కానీ ఎయిర్ కండిషనర్స్ ఈ రెండింటి మీద కూడా ఇరవై ఎనిమిది శాతంగా ఉన్నటువంటి పన్ను రేటు ఇప్పుడు పద్దెనిమిది శాతానికి తగ్గించడం జరిగింది దీని వలన ఒక్కొక్క అంశం మీద ఒక్కొక్క ఐటెం మీద సుమారుగా ఐదు నుంచి పదివేల వరకు ఇక్కడ మిగులు అనేది వస్తూ ఉంటుంది కాబట్టి నిత్యావసరాల మీద పన్ను రేటు ఐదు నుంచి సున్నాకి పన్నెండు నుంచి ఐదు శాతానికి తర్వాత మనం ఉపయోగించేటటువంటి ఆటోమొబైల్స్ కానీ రైతులకి విద్యార్థులకి తర్వాత సామాన్య మానవునికి ఉపయోగపడేటటువంటి అనేక అంశాల మీద ఇక్కడ పన్ను రేట్లు తగ్గించడం జరిగింది నాలుగు వందల పది వస్తువుల మీద పన్ను రేట్లను సవరించడం తగ్గించడం జరిగింది దీని యొక్క ఫలితం వలన భారతదేశం మొత్తం మీద సుమారుగా రెండు లక్షల కోట్ల రూపాయల మొత్తం సామాన్యులకు చేరే విధంగా ప్రభుత్వం ప్రజలకు ఈ పన్ను మిగులు అనేటటువంటి సంస్కరణ తీసుకురావడం జరిగింది అదే విధంగా ఆంధ్రప్రదేశ్ లో తీసుకున్నట్లయితే ఎనిమిది వేల కోట్ల రూపాయల వరకు పన్ను మిగులు సామాన్యులకు అందించే విధంగా ఈ యొక్క ఈ జిఎస్టిలో సంస్కరణ తీసుకురావడం జరిగింది కాబట్టి ఈ యొక్క సమాచారం విషయాలు మొత్తం పైనుంచి కింది స్థాయి వరకు అందరికీ తెలియాలి అనేటటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం మాకు అప్పగించినటువంటి ఈ బాధ్యతని అందరికీ తెలిసే విధంగా ఈ రోజున ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఈ ఫలాలు పూర్తిగా అందాలి నిజమైనటువంటి పన్ను రేట్లు ఇప్పుడు తగ్గించినటువంటి పన్ను రేట్ల ప్రకారమే ఈ వస్తువులు అందరికి అమ్మాలి అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాం ఎవరైనా పొరపాటున తెలిసి కానీ తెలియక గాని ఉద్దేశపూర్వకంగా కాని పాత పన్ను రేట్లనే ఎక్కువ రేట్ల ప్రకారం అమ్మినట్లయితే ఆ విషయాన్ని మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు కూడా మేము తీసుకుంటాము అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్ హెయిర్ స్ట్రెయిట్నిక్ అప్ ప్రొప్రైటర్ మీ అశోక్ అశోక్ ది మేస్ మా బ్రాంచులు ఆపోజిట్ వెంకటేశ్వర థియేటర్ తుమ్మలపెంటా రోడ్ ఆపోజిట్ శ్రవంతి థియేటర్ మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంకు కావాలి